హైదరాబాద్లో హిందూ దేవాలయాలపై దాడులు జరుగుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్ర ఆరోపించారు. మేడ్చల్ జిల్లా పరిధిలోని కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని రాంపల్లి గ్రామంలో గురువారం రాత్రి రామాలయం వద్ద ఉన్న హనుమంతుని విగ్రహాన్ని దుండగులు ధ్వంసం చేసిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఆలయం ముందు సమాజం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. హైదరాబాద్లో హిందూ దేవాలయాలపైన ఉత్సవమూర్తుల విగ్రహాలపై దాడులు రోజురోజుకి పెరిగిపోయాయని ఆరోపించారు. ఇరవై నాలుగు గంటల్లో నిందితులను పట్టుకోవాలని, లేకపోతే పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. కావాలని మత సామరస్యానికి విఘాతం కలిగించేలా దాడులు కొనసాగిస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని విగ్రహాల ధ్వంసానికి పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్.
గద గద ఉంటుంది.
మిత్రులారా, ఈ సందర్భాన్ని పురస్కరించుకొని విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గారు వచ్చినారు కాబట్టి మన కార్యకర్తలందరూ దయచేసి క్రమశిక్షణ పాటించాలి. అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాము. దయచేసి కార్యకర్తలందరూ,
హిందూ భక్తులందరూ
ఇది చెయ్యికి ఇట్లా గద ఉంటుంది అన్న,
మన హిందూ భక్తులకు బంధువులందరికీ కూడా ఐక్యత గురించి మనకు స్థానికంగా ఉన్న రామచంద్రరావు గారు ఇచ్చేశారు. అలాగే ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేశాము. ఈ ఉద్యమంలో
సీసీ కెమెరాలు సార్ అవి పనిచేస్తలేవంటారు సార్ మన అధికారులు. అవి పనిచేస్తున్నాయి సార్ అవి. లాస్ట్ టైం ఒక చాలా నెట్లు వస్తుంది సార్ అది.
ఎండ్ రూట్ కూడా చెక్ చేస్తున్నాం సార్ మనం వచ్చేదాకా పని చేయకుండా ఎండ్ రూట్
ఎందుకంటే సీరియస్
అదే సార్. అవును సార్, నిన్న కూడా అంతే సార్, మన జవహర్ నగర్లో.
భారత్ మాతా కీ జై, జై మాతా.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్.
సార్ అది అతుక్కొని ఉంది సార్, కిందికి అతుక్కొని ఉంది, అది కిందికి అతుక్కొని ఉంది.
అది అతుక్కొని ఉంది. నరసింహన్న, అలా చెప్పులు
ఫింగర్స్ ఫింగర్స్ కూడా పోయినాయి సార్.
అయితే
సార్ చెప్పులు కూడా
శివలింగం సార్, ఇది చాలా పురాతనం. దీనిపైన చెప్పులు కప్పారు. పొద్దున భక్తులు వచ్చి తీసేసారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జానకి
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
హిందువులకు ఆరాధ ఒక పురుషుడు, ఒక ఏదైతే మనము నిత్యము మనము పూజ చేసేటటువంటి ఒక మనందరినీ ప్రోత్సహించేటటువంటి ధైర్యం ఇచ్చేటువంటి దేవుడుగా భావించే ఈ యొక్క ఆంజనేయ స్వామి విగ్రహంని కొంతమంది దుండగులు రాత్రి కూడా ధ్వంసం చేసి, రాయి రాతిని కూడా ధ్వంసం చేసి ఆ గద్దెను దించి చెప్పులు ఇక్కడ వదిలిపెట్టి పారిపోయినటువంటి కొంతమంది దుండగులు, దాని మీద పోలీసులు చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా నేను ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాను. వాస్తవానికి ఇది ఏదో ఒక చోట జరిగిందని కాదు, గతంలో కూడా మనం చూసాం ముత్యాలమ్మ గుడి అయితే ఏంది, అంతకుముందు కూడా గణేష్ పండాల్లో కూడా గణేశుని విగ్రహాన్ని వారు ధ్వంసం చేయటము, ఇటువంటి చాలా మంది చూస్తూ ఉన్నాం. కాబట్టి దీని మీద సీరియస్గా చర్య తీసుకోవాలి. హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా కొంతమంది మత సామరస్యాన్ని దెబ్బతీసేటటువంటి ఒక రీతిలో పనిచేసేటటువంటి కొన్ని దుండగులు ఉన్నారు. మరి వారిని ఐడెంటిఫై చేసి ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. మరి ఇక్కడ చాలామంది ఇక్కడ తిరుగుతూ ఉంటారు. రామాలయం ఇక్కడ ఉన్నది. రాంబాన రామాలయం ఎదురుగా ఒక రాతి ఆంజనేయ విగ్రహం ఉన్నది ఇక్కడ ఎదురుగా. ఈ ఆంజనేయ విగ్రహము ఈరోజు మనందరికీ ఆరాధ పురుషుడైనటువంటి ఒక దేవుడుగా భావించి, మన ధైర్యంగా ఇచ్చేటటువంటి ఒక దేవుడుగా భావించేటటువంటి ఒక మన ఆంజనేయ స్వామి హనుమాన్ ఏది చేస్తామో హైదరాబాద్లో కాదు మొత్తం దేశంలో ప్రపంచంలో కూడా హనుమాన్ జయంతి హిందువులందరూ జరుపుకుంటారు. మరి అటువంటి హనుమాన్ ఒక విగ్రహాన్ని, రాతి విగ్రహాన్ని రాత్రిపూట కొంతమంది దుండగులు వచ్చి దీన్ని విరగ్గొట్టే ప్రయత్నం చేశారు. విరగించే చేతి విరగొట్టారు, గద్ద ఇరగొట్టారు, గద్ద కూడా పక్కన పారేసి పోవడం జరిగింది. చెప్పులు కూడా ఆ దుండగుల చెప్పులు అక్కడే ఉన్నాయి. చాలా దురదృష్టకర శాతం ఏంటంటే ఈ యొక్క సంఘటనలు బాగా జరుగుతూ ఉన్నాయి హైదరాబాద్ సిటీలో. హిందువుల మనోభావన దెబ్బతీసేటటువంటి కొన్ని శక్తులు ఈరోజు తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల పనిచేస్తున్నారు. మొన్న మొన్న జరిగినటువంటి ముత్యాలమ్మ గుడి సంఘటనగా మనం మర్చిపోలేదు. ఈరోజు హనుమాన్ సంబంధించినటువంటి ఒక ఈ విగ్రహము ఏదైతే పగలగొట్టారో దీన్ని భారతీయ జనతా పార్టీ చాలా తీవ్రంగా దీని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంది. లేకుంటే భారతీయ జనతా పార్టీ దీని మీద ఉద్యమిస్తుంది. హిందూ దేవాలయాలని, హిందూ దేవ దేవీ దేవతల విగ్రహాలని రక్షించాల్సిన బాధ్యత.